నమస్తే, మీరు చూస్తున్న PVR news. నేను మీ పీవీఆర్ అరుణ్. ఇప్పుడే అందిన వార్త మనం చూద్దాం.
దాచేపల్లి మండలం నడికుడి వ్యవసాయ మార్కెట్లో మంగళవారం మిర్చి ధరల వివరాలు ఇలా ఉన్నాయి. తేజ రకం పద్దెనిమిది వేల నుండి పద్దెనిమిది వేల ఐదు వందల రూపాయలు, ఆరుమూరు రకం పదమూడు వేల నుండి పదమూడు వేల రెండు వందల రూపాయలు, మూడు వందల ముప్పై నాలుగు రకం పదిహేను వేల నుండి పదిహేను వేల రెండు వందల రూపాయలు, బ్యాడీ రకం పన్నెండు వేల నుండి పదమూడు వేల రూపాయలు, ఇరవై ఆరు రకం పదహారు వేల నుండి పదిహేడు వేల రూపాయలు, తేజ తాళ్ళు తొమ్మిది వేల ఐదు వందల నుండి పదివేల రూపాయలు, మూడు వందల ముప్పై నాలుగు తాళ్ళు ఐదు వేల నుండి ఆరు వేల రూపాయలుగా ఉందని అధికారులు తెలిపారు.
ఈ నెల ఇరవై ఆరో తేదీన కృష్ణాష్టమి సందర్భంగా బీసీవై పార్టీ అధినేత రామచంద్ర యాదవ్ మాచర్ల వస్తున్న సందర్భంగా ప్రతి ఒక్కరూ ఉట్టికొట్టే కార్యక్రమంలో పాల్గొని విజయవంతం చేయాలని గుండాల సైదులు యాదవ్ కోరారు. ప్రజల సమస్యలపై నిరంతరం గలమెత్తుతున్న PVR news Telugu నాలుగో వార్షికోత్సవం శుభాకాంక్షలు తెలియజేస్తున్న ఏపీఓ టి నాగశ్రీనివాసరావు, మాచర్ల.